దుమ్ముగూడెం మండలం నారాయణరావుపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల వలస ఆదివాసీ గ్రామం సిరిగుండం గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే చేపట్టాలని ఆ గ్రామ ఆదివాసులు ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో సోమవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ని, భద్రాచలం ఐటీడీఏ పీఓని, భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావుని కలిసి వినతి పత్రాలు సమర్పించారు. దుమ్ముగూడెం మండలంలో అన్ని గ్రామాల్లో కుటుంబ సమగ్ర చేసే అధికారులు ఇంటింటికి సర్వే చేసేందుకు తెలిపే స్లిప్పులను ప్రతి ఇంటికి అంటించగా సిరిగుండ గ్రామంలో మాత్రం అధికారులు ఇంటింటికి స్లిప్పులు అంటించలేదు. దీంతో గ్రామ పంచాయతీ కార్యదర్శిని సమగ్ర కుటుంబ సర్వే జరిపే అధికారులను తమ గ్రామంలో స్లిప్పులు ఎందుకు అందించలేదని, గ్రామస్తులకు మీ గ్రామం సర్వే లిస్టులో లేదని, అందుకే సర్వే జరపడం లేదని తెలపడంతో 30 సంవత్సరాల్లో పైబడి సిరిగుండంలో నివాసం ఏర్పరచుకొని సాగు చేస్తూ కూలీనాలు చేస్తూ నివసిస్తున్న మాకు తెలంగాణ రాష్ట్రంలో కనీసం మమ్మల్ని మనుషులుగా గుర్తించే పరిస్థితి లేకుండా పోతుందని గ్రామస్తులు అధికారుల ముందు ఎమ్మెల్యేలు తమ ఆవేదన వెల్లబుచ్చుకున్నారు. దీనికి స్పందించిన అధికారులు సమస్యను పరిశీలించి పరిష్కరిస్తామని తెలపగా భద్రాచలం ఎమ్మెల్యేని కలిసి సిరిగుండం గ్రామస్తులు సమస్యను ఆయనకు విన్నవించగా స్పందించారు. ఆయన ఫోన్ ద్వారా దుమ్ముగూడెం తహసీల్దార్తో మాట్లాడగా ఆ గ్రామం మన లొకేషన్లో లేదని ఆయన తెలపడంతో గత 30 ఏళ్ల కాలం నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి వారికి తెలంగాణ రాష్ట్రం నుండి ప్రభుత్వం నుండి వైద్యం, ఉపాధి హామీ తదితర కార్యక్రమాలు అందుతున్నాయని మరోమారు ఆ గ్రామాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలని తహసీల్దార్కి తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘ నాయకులు సరియం కోటేశ్వరరావు, నాయకులు సోయం నరసింహారావు, ఉబ్బా సీతారామయ్య, సిరిగుండ గ్రామస్తులు సవలం పుల్లయ్య, మడకం రమేష్, మడకం నంద, కోవా సింగమ్మ, బాడిచి రామలక్ష్మి, మడిమి దేవమ్మ, మడకం దేవరాజ్, మడివి సుక్కమ్మ తదితరులు పాల్గొన్నారు.